అందరికీ hi, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మార్నింగ్ నుంచి నాదేదో కెమెరా కొంచెం ప్రాబ్లంగా ఉండే, అందుకోసమని వీడియోస్ ఏం చేయలేదన్నమాట. సో బయట నుంచి అయితే కూరగాయలు తీసుకొచ్చాడు. టమాటా, మా కోదర్లో టమాటా కేజీ 60 రూపాయలు, ఆలుగడ్డ కూడా 50 రూపాయలు అంట, అర కేజీ తీసుకొని వచ్చిండు. అయితే యాక్చువల్గా ఫోన్ తీసుకోపోలేదు నేను, 100 ఇస్తే 100కి ఇవే వచ్చినాయని పచ్చిమిర్చి, టమాటా, ఆలుగడ్డ తీసుకొని వచ్చాడు. ఈ వంకాయ ఉన్నట్టు ఇంక పక్కకు పెట్టాను అనమాట. కర్రీ ఇంతవరకు ఏం చేయలేదు. వంకాయ కర్రీ మొన్న చేసింది ఫ్రిడ్జ్లో ఉంటే అదే తిన్నాం అనమాట. ఇక్కడైతే అంగన్వాడి నుంచి ఎగ్స్ తీసుకొచ్చాడు. ఎగ్స్ ఇండక్షన్ మీద ఉడకబెడుతున్నా. ఇక ఎగ్స్ ఉంటే చాలు, నా చెయ్యి ఎగ్స్ మీదకే పోతుంది అనమాట. అన్నం కూడా కొంచెమే ఉంది, కాకపోతే వండుతాలేండి. ఇప్పటి వరకు అయితే కొంచెం అన్నం తిని టీ తాగున్నాం. మా పాప అయితే ఇంతవరకు ఏం తినలేదండి. ప్లస్ ఫ్రిడ్జ్లో కూడా మొత్తం సర్దేసుకున్నా. ఈ బాక్సులు ఇవన్నీ కొంచెం అక్కడ ఉంటే నాకు పెట్టుకోవడానికి అసలు స్థలం ఉండట్లేదు ఏదైనా పెట్టడానికి గిన్నె, అందుకోసమని ఇంక ఎగ్స్ కూడా ఇక్కడ సర్దేసుకున్నా. ఈ జామ్ డబ్బాని ఎంత జాగ్రత్తగా కాపాడుతున్నా అంటే చూడకుండా ఇప్పుడు తీసి ఇక్కడ పెట్టినా కానీ మా హ్యాపీగా రాగానే ఫస్ట్ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తాడు. చూడండి ఆడుకుంటుంది, అందులో పెట్టుకుంటుంది అనమాట, దాచిపెట్టుకుంటుంది. వాళ్ళ డాడీ ఇచ్చిండు, వాళ్ళ డాడీ ఇస్తే డబ్బులు అందులో దాచుకుంటుంది. ఇప్పుడే లేచిందండి, పడుకుంది పోలేదు, ఇప్పుడు పడుకుంది, మళ్ళీ వెంటనే లేచింది. అసలుకి ఎందుకో ఏమి ఈరోజు అస్సలు పడుకోవట్లేదు. నాకేం వాతావరణం చల్లగా ఉంది, బాగా నిద్ర వచ్చేస్తుంది. ఇప్పటి వరకు 3 సార్లు టీ తాగిన ఆఫ్టర్నూన్ వరకే. టైం ఎంత అవుతుంది చూడండి, 2:20 అవుతుంది. ఇప్పటికి 3 టైమ్స్ తాగా అనమాట. అయితే కర్రీ కూడా చేయాలి ఇప్పుడు, అందులోకి చపాతీ చేద్దానని ఇంకా కిరాణా సరుకులు ఏమి వేయించుకోలేదనమాట. అందుకోసమని చపాతీ పిండి అన్న దేపో అని పంపా. యాక్చువల్ మనీ అయితే ఇప్పుడు లేవు, కారు వెళ్ళింది కదా, రావాల్సినవి ఉన్నాయి. నిన్న కిరాయి తీసుకుపోయిన ఆయన కూడా ఈరోజు ఇస్తా అని చెప్పాడు అనమాట. అంతే కదండి, ఇప్పుడు డైలీ 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి తీసుకుపోతాడు. వెంటనే అడిగితే బాగోదు కదా. అయినా సరే మాకు అంత అర్జెంట్ ఏం లేవు, పర్లేదు ఉన్నాయిలే కానీ సరుకులు వేయించుకునేంత డబ్బులు అయితే లేవు అనమాట. మా కారు వెళ్ళింది, వస్తే ఆయన కూడా అన్ని కలిపి ఒకేసారి ఇస్తా అన్నాడు. ఈ రోజుకి 4 డేస్ అవుతుంది. నిన్న తీసుకెళ్ళింది, ఈయన ఫ్రెండ్ కారు తీసుకుని వెళ్ళిండు, మనీకే లేండి, అంటే డబ్బులు ఇచ్చే తీసుకొచ్చిండు అనమాట కారు, సెల్ఫ్ డ్రైవ్. ఈయన డైలీ కస్టమర్ కాబట్టి ఇప్పుడు మనం లేదు కారు లేదని అంటే మళ్ళీ వేరే వాళ్ళు తీసుకెళ్తే మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది, ఇంకా కిరాయి మన వరకు రాదు. అలాంటివి మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి కార్ ఫీల్డ్లో ఉన్నప్పుడు, అంటే డ్రైవింగ్ ఫీల్డ్ కదా, అందుకోసమని ఎప్పుడు ఏ టైం ఎలా ఉంటుందో చెప్పలేము. ఒక్కోసారి డబ్బులు లేని టైంలో కూడా ఆయన ఒక్కసారి తీసుకుపోయి వస్తే పర్లేదన్నమాట, అలా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, నేనైతే వంట చేయాలి, ఎందుకంటే ఉదయం నుంచి ఏ కర్రీ చేయలేదన్నమాట. ఇక అంగన్వాడి నుంచి ఎగ్స్ తీసుకొచ్చాడు కదా, ఎగ్స్ అయితే ఉడకబెట్టేసా. ఉడకబెడుతుంటే అందులో అయితే ఒక గుడ్డ అయితే మురిగిపోయిందండి, అదేనమాట నేను గ్యాస్ మీద పెట్టింది. అంగన్వాడి నుంచి తెచ్చుకున్నట్లయితే కొంచెం చూసుకొని వాడుకోండి. నాకు ఇలా జరగడం చాలా తక్కువ, మా దగ్గర మంచిగా ఇస్తారులేండి. ఎప్పుడో ఒక్కసారి ఎండాకాలం 1-2 అలా పాడవుతాయి, ఇంక ఎగ్స్ అన్నాక పాడవుతూనే ఉంటాయి కానీ కొంచెం చూసుకొని వాడుకోవడం చాలా బెటరు. మా ఫ్రెండ్ సాయి ప్రసన్న కూడా అన్నదనమాట, తను హైదరాబాద్లో ఉంటుంది. అబ్బా ఎగ్స్ ఇచ్చారే అంగన్వాడిలో కానీ మొత్తం అసలుకి మురిగిపోయినవే ఇచ్చారని చెప్పింది. ఏమో అక్కడ అలా ఉండొచ్చులే కానీ మా దగ్గర అయితే పర్లేదండి, మంచిగా ఇస్తారు. ఇంకా మా దగ్గర అయితే స్టాంప్ వేసి కూడా ఇస్తుంటారు ఎగ్స్ మీద. ఇక చూడండి 5 గుడ్లు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. అది చూడండి మరి అసలు అది గిల్లుతుంటేనే కంపు వాసన వచ్చింది, నాకైతే కడుపులో తిప్పింది కూడా. అలాంటి ఎగ్స్ పిల్లలు పెడితే వామ్మో చూడకుండా బయట అంతే ఉంటుంది కదండి. అసలు బయట ఏ ఎగ్స్ వాడతారో తెలియదు కానీ ఎగ్ పఫ్ అని ఇంకేమో ఉంటాయి కదా ఫ్రైడ్ రైస్లు, అబ్బో నాకైతే భలే అనిపించింది. ఒకసారి కూడా జరిగింది కదా, ఎవరో రాజస్థాన్ మహారాష్ట్రలోనో మురిగిపోయిన కోడిగుడ్లు కేక్ తయారు చేసిన పిల్ల బర్త్డే బేబీ చనిపోయింది అని. అసలు అది చూసిన దగ్గర నుంచి కేకులు కూడా తెచ్చుకోబుద్ధి కావట్లేదు, అంత భయం వేస్తుంది అనమాట. ఏదైనా అంతే కదా, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఇప్పుడు పోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేము కదా. నాకైతే అది చూడగానే ఎగ్ చూడగానే అదే గుర్తొచ్చింది. బహుశా బేకరీ పరంగా కూడా ఎవరైనా అందరు వాడతారని కాదులే కానీ కొంచెంమంది నీచులు దరిద్రులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే అలాంటి ఎగ్స్ వాడి పిల్లల ఆరోగ్యాన్ని అసలు ఏమి లే చిన్న ప్రాణాన్ని తీసిన వాళ్ళు అయ్యారు అనమాట. అప్పుడు ఒకసారి భలే బాధ అనిపించింది ఆ న్యూస్ వచ్చినప్పుడు. ఆ అమ్మాయి పాపం బర్త్డే కేక్ తినడం వల్ల చనిపోయిందంటే వామ్మో అసలు ఎంత బాధాకరమో. ఇక్కడైతే ఇంకా కర్రీ చేసేస్తున్న ఫ్రెండ్స్, ఎగ్స్ మాత్రం చూసుకొని వండుకోండి, అది ఒక్కటి అయితే క్లారిటీగా చెప్తున్నా నేనైతే. ఇక్కడ ఆయిల్ పెట్టి ఆయిల్ వేసా అనమాట, బాండి పెట్టి ఆయిల్ పెట్టి అని అంటున్నా. ఇక టమాటాను ఎగ్ వేసి చేస్తున్నాను. టమాటా అందులో కొట్టి చేద్దాను అనుకున్న ఎగ్స్లే కానీ ఇంకా ఎప్పుడు అలాగనైనా నేను డిఫరెంట్ ట్రై చేయాలనుకుంటా వంట పరంగా, కడుపుకు తినేది కదా, కష్టమైనా సరే. మొన్న చూసారు కదా నిన్న వీడియోలో నేను ఎన్ని వంటలు చేశాను, అటు పాయసం, వంకాయ కర్రీ, పప్పు, టమాటా చట్నీ, చికెను, మళ్ళీ ఫ్రై పీస్ చికెను అలా అనమాట. నేను ఇంకా తినే దగ్గర అసలు ఓపిక చాలా ఉంటుంది లేకనే తిన్న తర్వాత ఆ గిన్నెలు కడగాలంటే చాలా బద్ధకం వేసిద్ది నాకైతే నిజంగా. ఆ రోజు అసలుకి చేస్తేనేం చేస్తా, లేకపోతేనేమి ఇంకా నెక్స్ట్ డే చేసుకుంటా అండి. నిజంగా మొహమాటం లేకుండా చెప్తున్నా, ఎందుకంటే నేను డైలీ చేసే చెప్తా కాబట్టి నేను అసలు అబద్ధాలే చెప్పను. ఆల్మోస్ట్ అనవసరంగా అబద్ధాన్ని అయితే నా అకౌంట్లో వేసుకోనండి, ఎప్పుడో టయాన్ని బట్టి వేస్తా అంతే. ఇక్కడైతే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా చేసుకొని ఇందులోకి చపాతీలు బాగుంటాయని చపాతీ పిండి లేకపోయినా సరే మా ఆయనతో తెప్పించా అనమాట, అంటే మనీ ఇచ్చా.
తీసుకురమ్మని. ఎందుకంటే ఇంకా తినాలనిపించింది ఈ చల్ల చల్లని వాతావరణానికి. మా కోదాడలో ఇంకా తగ్గలేదండి, వర్షాలు మాత్రం వస్తూనే ఉన్నాయి. ఉదయం అసలు నాకైతే భలే కనిపిస్తుంది, ఎందుకంటే నైట్ మొత్తం వస్తుంది. నేను ఇంకా ఊకకుండా బాగానే పడుకోవచ్చు లేరా అనుకుంటున్నా, ఆ టైంకి ఆగిపోతుంది. భలే బాధ అనిపిస్తుంది. ఈ విషయాన్ని అయితే చిన్నగా చెప్తున్నా, ఎందుకంటే మా ఓనర్ అంటే ఏంటిదేమోనని. నాకైతే ఊకే బాధ వచ్చినప్పుడే తబ్బా లేవాలా అని ఎంత కష్టంగా లేస్తున్నాం, కానీ తప్పదు కదండి. ఇంకా అంతే, ఇంకా కంపల్సరీ లేవాల్సిందే. ఇటు సైడ్ మాకు ఊకడానికి ఎవరైనా పెట్టుకుందానన్న వాళ్ళు కూడా ఎవరు రావడం లేదు. అయితే ఇక వద్దులేని మేమే ఇంకా ఒక్కొక్క నెల ఒక్కొక్కరు ఊకుంటున్నాం అనమాట. ముందలైతే ఇక్కడ టమాటా నేను చార్జ్ లెక్క చేద్దానని చింతపండు నానబెట్టా కదా, అయితే ఇక ఇట్లనే బాగుంది కదా మళ్ళీ వేద్దానా వద్దని చాలాసేపు ఆలోచించాను నేనైతే. తర్వాతకి ఇంకా వేస్ట్ అయిపోయింది చింతపండు, ఇంకెందుకులే వేసేద్దానైనా అని ఇక చింతపండు రసం కూడా పోసేసి ఇంక ఇక్కడైతే చపాతీ పిండి పిసికేస్తున్నా. ఇక మా పాప ఉంది కదండి, ఎక్కడ నన్ను అసలు వీడియో తీసుకొని ఏదో ఏం చేయనీయదనమాట. ఇక పిసుకుతూ ఉంటే ఒకటే నేను నేను అని ఆమె చేతులు పెట్టి అటు ఇటు అంతా చేసింది. ఇక చపాతీ పిండి అయితే నానబెట్టేసి బయట కూర్చున్నా. ఇక టీ అన్న తాగుదానంటే టీ పెట్టుకుని వచ్చి మా పిల్లలు ఏం ఆడుకుంటారు. మా అమ్మాయికి బయటకంటే చాలా ఇష్టం. నేను అక్కడ కూర్చుంటే వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉంటారు. మా వాడేం సైకిల్ దొక్కుతుంటారు, ఇదేం వాడెమ్మటి తల్లి ఉరుకుతూ ఉంటుంది. భలే నవ్వు వచ్చేసిద్ది నాకైతే. ఇక గాజుల పురుగులు బాగా వచ్చేస్తున్నాయండి బయట కూర్చుంటే. వాటిని చూసి పురుగు అని అనకుండా ఏదో చెప్తుంది నాకైతే, బొబ్బా బొబ్బా అని చెప్తున్నది అనమాట. అబ్బో పురుగు అని అలా చెప్తుంది. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, మా వారు వచ్చారనమాట. అంటే ఇంట్లోనే ఉన్నారులేండి ఈరోజు. ఆయన ఇంట్లో ఉన్నా ఇంట్లో ఉండరన్నమాట, 100 పెత్తనాలు ఉంటాయి. బయటికి వెళ్ళేసి వచ్చిండు, అప్పుడే వచ్చి ఇంక బయటికి వెళ్తారండి అనగా ఇంక బయటికి అయితే వెళ్ళాం. హ్యాపీగా వెళ్ళేసి తిరుగుతూ ఉన్నాం అటు ఇటు తిరుగుతుంటే మధ్యలో వినాయకుడిని కూడా అంటే ఈరోజు నిమజ్జనం చేస్తున్నారంట, ఊరేగిస్తున్నారు. అక్కడ చూసేయమన్నమాట కొద్దిసేపు ఉండి. చాలా బాగా డ్యాన్స్లు వేస్తున్నారు చిన్నపిల్లలు. ఒకప్పుడు మేము కూడా వేసేదని నవ్వు వచ్చేసింది నాకైతే నిజంగా. ఒకవేళ గుడిబండలో నేను ఏం ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే నా సబ్స్క్రైబర్స్ ఎవరున్నారు గుడిబండోళ్ళు, ఉషా ఉన్నది, పెద్ద ఉషా అంటే మా వదినలేండి, ఉషా వదిన. ఇంకెవరున్నా నాకైతే గుర్తులేదనమాట. గోపికృష్ణ, మా బోనక్క, ఏ తక్కువేలే కానీ మా గుడిబండోళ్ళు చెప్తున్నా. చూస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కడైతే తిరుగుతున్నాం అటు ఇటు. ఇక ఏదో బజ్జీలు తీసుకుందాం అనుకున్నాం యాక్చువల్గా, అలా కాకపోతే ఇంకెప్పుడు అక్కడే కదా అనంతగిరి రోడ్లో తీసుకుంటాం కదా. ఇక్కడ వేరే దగ్గర కూడా ట్రై చేయాలి Raji, బాగున్నాయి, మొన్న మేము తిన్నాం మేము మా ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు. సరేలే ఎక్కడైతే ఉందిలే పోనీలే అని తీసుకున్నాం అనమాట వేరే దగ్గర. ఎక్కడ వేరే దగ్గర అంటే ఈ అనంతగిరి రోడ్లోని ఇటు పూల కొట్టుకెళ్ళి ఉంటుంది ఒకటి, ఇది మీ సేవ పక్కనే, ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది అందరికీ కోదాడోళ్ళకైతే. అక్కడ తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి లేండి, కాకపోతే కొన్నే వచ్చినాయి, అయినా సరే అవే సరిపెట్టుకున్నాం. ఏదో తెచ్చుకున్నామంటే తెచ్చుకున్నాం, తిన్నామంటే తిన్నాం. 2 ప్లేట్లు తెచ్చుకున్నాం అనమాట, ఒకటి గారెలు ఒకటి బజ్జీ. అయితే ఇక్కడ ఇటు సైడ్ హుజూర్నగర్ రోడ్కి వెళ్ళి అనమాట. ఇది హుజూర్నగర్ కాదు కాదు, ఇటు శకుంతల థియేటర్ దగ్గర నుంచి వచ్చేస్తున్నాం. ఇక్కడ చాలా వీడియో తీసా, కాకపోతే నేను ఇంకా మీకు బోరింగ్గా ఉంటుందని మొత్తం కట్ చేసాను అనమాట వీడియో. అనవసరంగా తీసానే అంత వీడియో అనుకుంటే నేను కెమెరా పట్టుకొని ఇంక అంతే. మా వారు ఒక విషయం చెప్తుంటే ఇంకా వింటా ఉన్నా, ఏదో చెప్తున్నాడు, ఎక్కడో కొంచెం డిస్టర్బెన్స్ అయింది మా ఫ్రెండ్ గాడిదని చెప్తుంటే ఇంక వింటా ఉన్నా ఇంట్రెస్ట్గా. ఇక్కడ గోల్డ్ షాప్ బజార్ ఉంటుంది కదండి మసీదు కాంప్లెక్స్కి ఎదురుగా, అక్కడైతే ఆవులు అయితే చాలా ఆవులు రోడ్డు మీదనే పడుకుని ఉన్నాయి. అసలు ఫుల్ ట్రాఫిక్ అయిందనమాట. అందరు తిట్టుకుంటున్నారు కానీ వాటిని అసలు ఎవ్వరు అల్లేయడం లేదు. ఒక డీసీఎం అయితే అడ్డు పెట్టింది, అంతకి మొత్తానికైతే ట్రాఫిక్ అయిపోయింది. చాలాసేపు అక్కడ వెయిట్ చేసామన్నమాట మేము, ఎందుకంటే అవి వెళ్ళట్లేదు, వాటి వెళ్ళట్లేదు, నడి రోడ్డు మీద పడుకున్నా అలా అలా అని ఇంకా కొంచెం మంది అంటే పూజించుకుంటారు కదా ఆవులను, అలా ప్రేమతోనే ఇక చిన్నగా లేపి అల్లిచ్చారు. ఇక్కడ మిక్చర్ పొట్లం అని ఉందిగా, అందులోకి వెళ్ళాం కానీ అమ్మో రేట్లు మాత్రం అద్దరిపోయినాయి అసలైతే. ఏం లేదు, జస్ట్ పోయి చూసి వచ్చాం అనమాట ఒకరోజు. ఏది మేము బూరుగడ్డ వెళ్ళి వచ్చాం కదా ఆ రోజు. ఇక్కడేనండి ఇప్పుడు నేను చెప్పా కదా ట్రాఫిక్ అయిపోయిందని, అందరూ ఒకటే హారన్లు కొడతా ఉన్నారు. ఇక సరేలే అని ఇంకా మేమైతే పక్క నుంచి అయితే వెళ్ళిపోయినాం. ఇంకా ఆటోలు వీళ్ళైతే ఆగిపోయారు కానీ ఇంకా మా బైక్లే కదా, మేమైతే వెళ్ళేసి వచ్చినాం. ఏ బజార్లో చూసినా వినాయకుళ్ళు పెట్టుకొని భలేగా ఉన్నారు, అంతా సందడి సందడిగా ఉందన్నమాట. అంటే కోదాడ ఎప్పుడైనా నైట్ టైం ఇంతే ఉంటుంది కానీ ఇంకా వినాయకుళ్ళు పెట్టారు కదా, అసలుకి ఏ సందులు గొంతులు తిరిగినా ఎక్కడైనా రోడ్డు మీద మరీ అసలుకి వినాయకుళ్ళు పెట్టుకొని ఉన్నారనమాట. భలేగా ఉంటుంది. నైట్ కాగానే మా పక్కన కూడా పెట్టారనమాట అనంతగిరి రోడ్లో. నైట్ కాగానే వాళ్ళు మంచిగా డ్యాన్స్లు వేసుకుంటారు ఉదయం నుంచి సాయంత్రం వరకు సాంగ్స్. నిజంగా ఆ సాంగ్స్ భలే వినపడతాయి మాకు. ఇంకా ఓపెన్ ప్లేస్ కదా, గాలికి మొత్తం సౌండ్స్ ఇదిట్టే వస్తాయి అనమాట. మంచిగా సందడి సందడిగా హ్యాపీగా చిన్న పెద్ద అని కలిసి అందరు డ్యాన్స్లు వేసుకుంటుంటారు. అంటే స్టేటస్లు పెడతారు కదా, మా ఆయన ఫోన్లో చూస్తుంటా చూస్తుంటా నేను కూడా చూస్తా, అందరు వేస్తుంటారు. బయటికి ఇంకా బజ్జీలు తెచ్చుకున్నాం కదా, ఆ బజ్జీలు గారెలు అయితే తినేసాం. ఇక వెంటనే పని స్టార్ట్ చేసాండి, ఎందుకంటే లేట్ అయిపోద్ది, మళ్ళీ పిల్లలకు ఆకలి అవుతున్నారని చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా సాఫ్ట్గా వచ్చాయి ఈరోజు చపాతీలు అయితే. మరి అంటే నేను చాలా రోజులు అండి చేయక, ఇంక ఇంట్రెస్ట్గా చేసా కదా, మంచిగా స్మూత్గా అసలు భలే వచ్చినాయి అనమాట. చూడండి, చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. బయట మాకు కూడా వాతావరణం చల్లగా ఉందనమాట. వేడివేడిగా వేసిస్తే మా వాళ్ళు కుమ్మి పెట్టారు.
ఇక్కడ నేను డబ్బా, నూనె డబ్బా ఏకంగా డబ్బానే పెట్టుకున్నా. ఎందుకనంటే ఇక ఆయిల్ అయిపోయింది, ఇంకా మళ్ళీ అందులోకి ఇందులోకి మళ్ళీ దానికంట దీనికంట ఎందుకులే అని ఇంకా అందులోనే బ్రష్ చేసి ఇక ఆయిల్ అనేది వేస్తున్నా అనమాట. తక్కువ వేస్తా అండి ఆయిల్, ఎందుకంటే అసలు కొంచెం మంది నూనె నూనె కాల్చుకుంటారు, అలా కాల్చుకున్నా బాగుంటాయి. ఒక్కొక్క ఒకటి రెండు అలా కాలుస్తా అనమాట. మిగతాయి మొత్తం ఇంకా లైట్గా ఏదో పై పైన అలా జల్లేస్తా ఉండి లేనట్టుగా, అయినా సరే బాగుంటాయి అనమాట. మా హ్యాపీ గానికి అయితే చాలా ఇష్టం, నేను ఏది చేసినా సరే మంచిగా తింటుంటాడు మావోడు. ఒక అన్నం తప్పితే మావోడు అన్నీ తింటాడండి. మా చింతల్లి కూడా ఈ మధ్య అంతే ఓవర్ చేస్తుంది అనమాట. ఆమె పొట్టి మొహం వేసుకొని చాలా కోపం వస్తుంది నాకైతే. వేరే అన్ని తింటుంది కానీ అన్నం తినట్లేదు. ఇంకా బయటికి తీసిపోయి ఆటోలో కూర్చొని ఆంటీ వాళ్ళ ఆవుని ఆడ చూపించుకుంటా, కోళ్ళు కూడా లేవండి పాప. ఇన్నాళ్ళు అన్న కోళ్ళు చూసుకుంటే ఏం తినదు కానీ కోళ్ళు కూడా చనిపోయినాయి అనమాట. మా ఓనర్ ఆంటీ వాళ్ళు మొన్న వచ్చిన వానకి మరి వాటికి జబ్బు వేసిందేమో కానీ 3 కోళ్ళు చచ్చిపోయినాయి పాపం, బాధపడుకుంటుంది. దాకా కూడా చెప్తుంది అనమాట నాకు ఆంటీ. నాకు కూడా భలే బాధ అనిపించింది, ఎందుకంటే ఆ మూడు కోళ్ళు కూడా ఆంటీ వాళ్ళు ఊరికి వెళ్ళారనమాట. ఆ రోజు అవి పుట్టిని అంటే పొదిగిందనమాట. కోడి పొదిగితే మేమే చూసాము వాటిని, ఆ మూడింటిని కూడా చేతిలో పట్టుకొని ఆడిపించామన్నమాట. అయ్యో భలే చనిపోయినాయి కదా అని. ఇంకా మా చింతలు అయితే వాటిని చూసుకుంటూనే అసలుకి మా చింతలను చూసుకుంటూనే అసలు అవి ఏమంటారు పెరిగినాయి అనమాట. బాగా అలవాటు అయిపోయింది. ఏమో బయటికి పోగానే నిష్కాలు అవి కూడా బయటకు వచ్చి అంత ఆటలు ఆడుతూ ఉంటారు. ఇంకా ఏమో తినే అన్నం వేయడం, అవి కూడా దగ్గరికి రావడం, ఏమో తోకను పట్టుకోవడం, అవి పట్టుకోవడం అలా జరిగేది అనమాట. మా వాడు చూడండి వచ్చి హడావిడి చేస్తుండు. అన్నం ప్లేటు అది నేను వాడను అసలు, కంటే చిన్న చిన్నవి కదా, డైలీ వాడేయే నేను కడిగి తీసుకో అంట. అసలుకి ఇది ఎప్పుడు వాడని తీసుకొచ్చుకొని డైరెక్ట్గా అన్నం పెట్టుకుంటాడు. లేదు డాడీ కడుక్కో అంటే ఎమ్మటే కడుక్కుంటాడు మా వాడు. తిన్న ప్లేట్ కూడా
స్నానాలన్నీ అయిపోయినాయండి. ఇక మా పుట్టి తల్లి చూడండి, ఆమె బొట్లు పెట్టుకుంటుంది కాళ్ళకి. ఇక ఇంతే, ఇంకా డబ్బా ఇచ్చిన దాకా వదిలిపెట్టదు, ఇట్లా చేసిద్ది.
ఏంది చెప్పు, కూర్చో ఆడుకో. బ్లాగ్ వచ్చేసి అందరంగా చపాతీ కొంచెం కొంచెం రైస్ తిన్నాం. మా వారు మాత్రం తినలేదనమాట. మా వారు డైటింగ్ చేస్తున్నాడు ఈ రోజు నుంచి. సో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.